ఈరోజు తొమ్మిదిన్నర సంవత్సరాలు ఉద్యమాలు చేసినాము ఉద్యమాల నుంచి వచ్చి ప్రభుత్వాన్ని నడిపినామని మాట్లాడింది కదా ఉద్యమాల నుంచి వచ్చిన పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే ఉద్యమ సందర్భంగా ఉద్యమం కోసం ముందుకు వచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికి ప్రయత్నం చేసి కృషి చేసి అమరులైన కుటుంబాలకు తొమ్మిదిన్నర సంవత్సరాలల్లో ఇప్పుడు వాళ్ళు ఏదైతే ప్రస్తావించినో యాదిరెడ్డి కావచ్చు శ్రీకాంతాచారి కావచ్చు ఈశాన్ రెడ్డి కావచ్చు కానిస్టేబుల్ కిష్టయ్య కావచ్చు యాదయ్య కావచ్చు ఇట్లా వందలాది మంది బిడ్డలకు ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలలో ఏ ఒక్కరోజైనా ప్రగతి భవన్కు ఆహ్వానించి మీ కుటుంబం మీ బిడ్డల ప్రాణ త్యాగాలతోని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం ఈ తెలంగాణలో అత్యున్నతమైన గౌరవం మర్యాద మీకు ఉంటుంది మీరు నా కుటుంబ సభ్యుల కంటే ఎక్కువ నీ కుటుంబంలో నీ బిడ్డను కోల్పోయినావు నీ కుటుంబానికి నేను పెద్ద కొడుకుని అవుతా అని చెప్పి ఆనాటి ముఖ్యమంత్రి బుక్కెడు బువ శంకరమ్మకు పెట్టిండా యాదవ్య కుటుంబానికి పెట్టిండా యాదరెడ్డి కుటుంబానికి పెట్టిండా కానిస్టేబుల్ కిష్టయ్య కుటుంబానికి పెట్టిండా కానీ వాళ్ళ గురించి పట్టించుకోలే ఈ కుటుంబంలో ఉన్న వాళ్లకు ఈ కుటుంబంలో ఉన్న వాళ్లకు కొడుకుకు మంత్రిచ్చిండు అల్లుడికి మంత్రిచ్చిండు కన్న కూతురు ఓడిపోతే ప్రజలు తిరస్కరిస్తే ఎంబడే శాసనమండలి పదవి ఇచ్చిండు సొంత కుటుంబ సభ్యుల మీద ఇంత పేగుబంధం ఉంది అని ఇంత అవ్యాజమైన ప్రేమను ప్రకటించినప్పుడు తెలంగాణ ఉద్యమకారులు ఏంది ఇది ఈ తెలంగాణ మా త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డది కదా మా కనీస గౌరవ మర్యాద లేదా పార్టీ ఫిరాయించినోళ్ళను ఖండువ మార్వంగానే మంత్రులు చేసిన మీరు తెలంగాణ కోసం త్యాగం చేసిన వాళ్లకు కనీసం ఆ సభలో అయినా ఈ సభలో అయినా రాజ్యసభలో అయినా ఏదైనా ఇచ్చింద్రా